Visakha steel plant ఉద్యోగులు, కార్మికులు ఆందోళన వ్యక్తం చేశారు. అడ్మిన్ బిల్డింగ్ దగ్గర కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి వ్యతిరేకంగా వారంతా నినదించారు. ఉత్పత్తి లక్ష్యాలను బట్టి జీతాలు చెల్లిస్తామన్న సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలంటూ వారంతా డిమాండ్ చేశారు. అంతేకాదు, అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సైతం నిరసన ప్రదర్శన చేశారు. తమ పనితనమేంటో విశాఖ స్టీల్ ప్లాంట్కు వచ్చి చూడాలన్నారు ఉద్యోగులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరిగా పనిచేయకపోవడం వల్లే విశాఖ ఉక్కు కర్మాగారం వెనుకపడిందన్నారు. తమ నెత్తిపై అప్పు భారాన్ని పెట్టి ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారన్నారు కార్మికులు.
సమర్థవంతమైన నాయకత్వాన్ని నిర్ణయిస్తానని చెప్పన్నారు. రా మెటీరియల్ సమ కంటిన్యూగా సరఫరా చేస్తామని చెప్పారు. ఆ రెండు లేక ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కుదేలవుతుందని చెప్పేసి మీకు తెలియదని అడుగుతున్నాం. మీ చేతకంతనాన్ని కార్మికులు మీకు నెట్టేయడం కోసం ఈ రోజు మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక కమిటీ నియమించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి తగ్గడానికి కారణం ఏంటన్నది నిరూపించండి. దాని కార్మికులు కనుక కారణం అయితే ఏ శిక్షకైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. ఒక గంట విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఆపాలంటే లాగ్ బుక్ రాయాలి, లాగ్ బుక్ లో కారణం రాయాలి, సీఎండి పర్మిషన్ తీసుకోవాలి. కాబట్టి ఈ రోజు ఉత్పత్తి ఎన్ని గంటలు ఆగింది, ఎందుకు ఆగింది అన్నది లాగ్ బుక్ లో నిరూపితమై ఉంటుంది. కాబట్టి మీరు కమిటీ వేసి చర్చించండి, కమిటీ వేసి నిరూపించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రా మెటీరియల్ లేక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఆగిపోయింది. ఈ రోజున నాణ్యమైన రా మెటీరియల్ లేదు, క్వాలిటీ లేని రా మెటీరియల్ లేకపోవడం వల్ల రిజెక్ట్ అయిపోతుంది మెటీరియల్ అని చెప్పి చెప్తా ఉన్నారు. క్వాలిటీ అయిన రా మెటీరియల్ చేయకపోవడానికి కారణం కార్మికులని మేము అడుగుతా ఉన్నాం. ఉత్పత్తి సరిగ్గా రాకపోవడానికి కార్మికులు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం యొక్క చేతకానితనాన్ని, ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని, యాజమాన్యం యొక్క వైఫల్యాన్ని మీలాంటి విఘ్నులైన వాళ్ళు కార్మికుల మీద తోసేయడం కరెక్ట్ కాదు.
వీరి ఆగ్రహానికి కారణం సిఐఐ సదస్సులో సీఎం చేసిన వ్యాఖ్యలే. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఇంకొక ఫ్యాన్ ఫ్యాక్టరీ వస్తూ ఉంది, ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు రేపు రాబోయే రోజు ప్రాఫిట్లో ఉంటుంది. అన్నీ ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తూ ఉంది? నేను కూడా మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా, ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా.